Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అవునా అని ఒక్కసారిగా నోరు వెళ్ళబెట్టి అన్నది గంగ. అవునా అని చిన్నగా అంటావేంటి? అసలు వాడు ఎంత దుర్మార్గుడో తెలుసుకున్నారు కాబట్టే దాక్షాయిని అమ్మగారు దూరంగా వెళ్ళిపోయారు. లేదంటే ఇతనిని వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోతుంది? సీతమ్మ తల్లి లాంటి మేడం గారు ఇటువంటి రాక్షసుడిని పెళ్లి చేసుకుని ఎన్ని కష్టాలు పడిందో ఆ మహాతల్లి. నిజంగా దాక్షాయిని మేడం గారు చాలా గ్రేట్. ఈ దుర్మార్గుడిని మార్చాలి అని ఈ దేవత ఎన్నోసార్లు ప్రయత్నించింది. కానీ ఎప్పటికీ రాక్షసులు రాక్షసులే కానీ దేవతలు కాలేరు అన్న వాక్యాన్ని నిజం చేస్తూ ఈ రాజేంద్ర రాక్షసుడిగానే ఉండిపోయాడు. ఇప్పటికీ కూడా తన మీద బయటకు వచ్చే న్యూస్ అన్నీ కూడా నిజమే. కానీ వాటిని ఒప్పుకోవటానికి సిద్ధంగా లేడు ఈ దుర్మార్గుడు రాక్షసుడు. ఈయన చెయ్యని చండాలపు పని లేదు. ప్రతి ఒక్క దరిద్రపు పనిలోనూ చెయ్యి పెట్టాడు. కుడి చేత్తో జనాలకు సేవ చేస్తున్నట్లుగా బిల్డప్ ఇస్తూ ఎడమ చేత్తోనే వాళ్ళ దగ్గర నుండి వాళ్లకు తెలియకుండా వాళ్ళని మోసం చేస్తూ తనకు కావాల్సింది లాక్కుంటున్నాడు. అటువంటి వాడు మంచివాడు అంటుంటే వినటానికి చెవులకి చాలా కష్టంగా ఉంది. దాని బదులు చెవుల్లో సీసం పోసుకున్నా బాగుండు అనిపిస్తుంది అని ఫేస్ అంతా కూడా వికారంగా పెట్టుకుని అన్నాడు కార్తిక్. తనని అన్ని మాటలు అంటున్నందుకు కార్తిక్ మీద రాజేంద్రకి కోపం పెరిగిపోయి కార్తిక్ని అక్కడికక్కడే చంపేయాలి అన్నంత ఆవేశంతో వంటగదిలోనికి అడుగు పెడుతున్న రాజేంద్ర ఒక్కసారిగా కార్తిక్ మాటలు విని అక్కడే ఆగిపోయాడు. ఇతని దుర్మార్గాలు అన్నీ అణిచిపెట్టాలి అని దాక్షాయిని అమ్మగారు ఎన్నో రకాలుగా ట్రై చేశారు. కానీ మొదట్లో వీలు పడలేదు. ఆ తర్వాత రుద్రనేత్రుడు అనే ఒక ఆయుధాన్ని తయారు చేసి రాజేంద్ర మీదకు వదిలేశారు. ఆ మాటలు విన్న రాజేంద్ర ఒక్కసారిగా నోరు తెరిచాడు. అంటే రాహుల్ అనుమానం నిజమే. ఈ దాక్షాయినికి కార్తిక్ ద్వారా నా గురించి తెలుసుకుంటూ రుద్రనేత్రుడు అనేవాడిని నా బాణంలా తయారు చేసి నా మీదకు వదిలింది. అంటే నా ప్రతి కదలిక దాక్షాయిని తెలుసుకుని రుద్రనేత్రుడి ద్వారా నా అంతానికి పునాదులు వేసిందన్న మాట. నాకు ఇవేమీ తెలియక నా మీద ప్రేమతో ఉంది నా భార్య అని నేను ఇప్పటి వరకు కళ్ళు మూసుకొని మరీ అనుకుంటూ వచ్చాను.
దాక్షాయినికి నా మీద ప్రేమ కంటే నేను చేసే పనులకి కోపమే ఎక్కువ, వాటిని ఆపేయాలి అన్న పంతం ఎక్కువ వస్తుంది అని ఇప్పుడు అర్థమైంది. అందుకే ఇలా చేస్తుంది. తను ఆడది, ఒంటరిగా ఏమీ చెయ్యలేదు, నన్ను ఎదిరించలేదు కాబట్టి ఆ రుద్రనేత్రుడిని ప్రిపేర్ చేసిందా? ఇంతకీ ఆ రుద్రనేత్రుడు ఎవరు? మమ్మల్ని ఎదిరించగల ధైర్యం సత్తా ఎవరికి ఉంది? తను ఎవరిని రుద్రనేత్రుడిగా మార్చింది? మా గురించి తెలిసిన ఆ రుద్రనేత్రుడు ఎవరు? రుద్రనేత్రుడు అంటే ఒకరా లేదంటే ఒక సైన్యమా అని అనుకుంటూనే కార్తిక్ మాటలు వినబడటంతో చెప్తున్నాడు కదా వీడు అన్ని నిజాలు, విందాం, ఆ రుద్రనేత్రుడు ఎవరో కూడా చెప్తాడు కదా అని కసిగా పళ్ళు పటపట కొరుక్కుంటూనే ఒక చెవిని వంటగదిలో ఉన్న కార్తీక్ మాటల మీద వేశాడు. మొన్న ఏం జరిగిందో తెలుసా? ఆ రాక్షసులు చేస్తున్న ఎదవ పనులు దాక్షాయిని అమ్మగారికి ఎప్పటిలా నేను చెప్తున్నాను. అప్పుడే వెనక ఉండి ఇదిగో వీడు వినేశాడు రాజేంద్ర, ఆ విషయం నాకు తెలియక నేను చెప్తూనే ఉండటంతో నన్ను పిలిచాడు. భయంతో నేను ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక సతమతమైపోతుంటే అప్పుడే అమ్మగారు నువ్వేమీ భయపడద్దు, నా పేరు చెప్పే నాతోనే మాట్లాడుతున్నాను అని చెప్పేసింది. నీకు ఏమీ కాకుండా చూసుకునే బాధ్యత నాది అని అమ్మగారు హామీ ఇవ్వటంతో వెంటనే అమ్మగారి పేరు చెప్పేశాను. ఆ క్షణం అలా చెప్పమంది అతని నుండి తప్పించుకోవటానికి. కానీ కార్తిక్ ప్రతిసారి రాజేంద్ర ముందే చెప్తూ ఉండటంతో రాహుల్కి దొరికి రాహుల్ మనసులో అనుమానం అనే బీజం పడటంతో వీళ్ళంతట వీళ్ళే రాజేంద్రకు దొరికిపోయారు. ఆ ఒక్క విషయం తెలుసుకోలేకపోయాడు కార్తిక్. ఏదో తన మీద ప్రేమతో అన్నీ తెలుసుకుంటున్నారు అనుకొని ఇంటికి వచ్చి నానా హంగామా చేశాడు రాజేంద్ర అంటూ చెప్పటం ముగించి, అయినా ఇప్పుడు ఈ రాక్షసుడి గురించి ఎందుకు అంటూ ఆమె నడుము చుట్టూ చేతులు వేసి దగ్గరకు తీసుకొని ప్రేమ కబుర్లు చెప్పు అంటూ సరదాగా మాట్లాడుకుంటున్నారు ఇద్దరు. అయ్యో నేనేమి మీకు చెప్పగలను ప్రేమ కబుర్లు, నాకేమీ తెలియదు బాబు అంటూ తెగ మెలికలు తిరిగిపోయింది గంగ. అమ్మో నువ్వు పెద్ద కంత్రీదానివే, నేను I love you అని చెప్తే నువ్వు నోటితో I love you two అని తిరిగి నాకు చెప్పకుండా ఫోటో ఫ్రేమ్ తీసుకొని వచ్చి నా చేతిలో పెట్టి నీ మనసులో ఉన్నది చెప్పి నన్ను అయోమయంలో పడేశావు. అటువంటి నిన్ను నీ నోట్లో నుంచి మాటలు రాబట్టాలి అంటే నాకు చాలా కష్టమే, కానీ రప్పిస్తాను బయటికి అంటూ ఆమెకు కితకితలు పెట్టడం స్టార్ట్ చేశాడు కార్తిక్. అయ్యో బాబు ఏంటి అలా చేస్తున్నారు, నాకు నవ్వు వస్తుంది, కితకితలు ఆపండి అంటూ అతని నుండి తప్పించుకోవటానికి వంటగది అంతా తిరిగింది. కానీ అతను వదలకుండా ఆమె చుట్టూ తిరిగి ఆమెను పట్టుకొని ఎక్కడికి నా నుంచి తప్పించుకునేది అంటూ ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి గట్టిగా పట్టుకున్నాడు ఆమె ఎక్కడికి వెళ్లకుండా. ఆమె కూడా అతని నుంచి దూరం జరగకుండా అతని గుండెల మీద వాలిపోయింది.
అలా కాసేపటికి ఇద్దరి ప్రేమ కబుర్లు సరదా మాటల్లో ఊహల్లో తేలిపోయారు. తెల్లవారితే జరిగే ఉపద్రవం గురించి కనీసం ఆలోచన కూడా లేని విధంగా. రుద్రనేత్రుడు గురించి ఏమైనా మాట్లాడతారు ఏమో, రుద్రనేత్రుడు ఎవరో తెలుస్తుంది, అప్పుడు రుద్రనేత్రుడిని అంతం చెయ్యొచ్చు అని ఆశగా వంటగది వైపే చెవిని వేసిన రాజేంద్రకు ఎంతకీ ఇక వాళ్ళ గురించి ఆ మాటలు వినపడక వీళ్ళ సరదా ప్రేమ కబుర్లు వినపడుతూ ఉండటంతో మరింత కోపం పెరిగిపోయింది. దానితో ఇక ఏమీ చెయ్యలేక అసహనంగా రాజేంద్ర పిడికిలి బిగిస్తూ, నా ఇంటిలో ఉన్న నా వాళ్ళే నా గురించి అంతా తెలుసుకొని నాకు వెన్నుపోటు పొడుస్తున్నారా? ఇన్ని సంవత్సరాలు అది నేను తెలుసుకోలేక మీరే నాకు సర్వస్వం అన్నట్లుగా బ్రతికానా ఎన్ని రోజులు? కార్తీక్, అసలు రహస్యాలన్నీ నీ దగ్గరే ఉన్నాయి, నువ్వే నా మొదటి టార్గెట్ అని అనుకొని తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. రూమ్ లోపలికి వెళ్ళిన రాజేంద్ర బెడ్ డెక్కు ఆనుకొని కూర్చొని తీవ్రంగా ఆలోచించటం మొదలుపెట్టాడు. మొదట వాళ్ళ పనులకి అడ్డం వచ్చింది ఎక్కడ, ఎక్కడి నుంచి వాళ్ళ పనులు ఆగిపోతూ స్టక్ అవుతూ వస్తున్నాయి అనే వాటి గురించి లెక్కలు వేసుకుంటూ అలానే రాహుల్ చెప్పిన దాని గురించి ఆలోచించటం మొదలుపెట్టాడు. రుద్రనేత్రుడిని తయారు చేసింది దాక్షాయిని, అది ఒకటి క్లియర్గా అర్థమైపోయింది. దాక్షాయినికి నా మీద ఎంత కోపం పంతం ఉన్నా నన్ను రాజకీయాల నుంచి కిందకు దించాలి అనే ఆశ ఎంత బలంగా ఉందో నాకు ఇప్పుడు క్లియర్గా అర్థమయ్యింది. రాహుల్ దాక్షాయినిని చంపాలి అని ప్రయత్నం చేస్తున్నప్పుడే నేను వదిలేసి ఉంటే బాగుండేది. వాడి ప్రయత్నం వాడు చేసేవాడు, అప్పుడే ఈ దాక్షాయిని చచ్చేది. దాని మీద నాకు ఉన్న ప్రేమతో ఆ రాహుల్ని అడ్డుకున్నాను. నీ మీద ఉన్న నా ప్రేమే ఇన్ని రోజులు నిన్ను కాపాడుతూ వచ్చింది దాక్షాయిని. ఇప్పుడు ఇది నాకు అన్నింటిలోనూ అడ్డుగా నేను చేసే పనులకి ఆపటానికి అడ్డ పుల్లలా తయారయ్యింది. పొరపాటు చేశాను దాక్షాయిని, చాలా పెద్ద పొరపాటు. కాదు కాదు, తప్పే జరిగిపోయింది. ఆ మహితతో పాటుగా నువ్వు చనిపోయి ఉంటే నాకు ఇంత కష్టం వచ్చి ఉండేది కాదు అని అనుకున్నాడు. రుద్రనేత్రుడు మేము చేస్తున్న చీకటి పనులకు అడ్డుపడింది సుమారు 7 సంవత్సరాల నుంచి. అంటే దాక్షాయిని అప్పటి నుంచి రుద్రనేత్రుడిని మా మీద బాణంలా ప్రయోగించటం మొదలుపెట్టింది. మమ్మల్ని ఎదుర్కోగల ధైర్యం సత్తా ఉన్న ఆ రుద్రనేత్రుడు ఎవరు? వెనక దాక్షాయిని ఉంది అని అడుగు ముందుకు వేశాడా? కానీ అలా అనుకున్న అతనికి ఉన్న గట్స్ దాక్షాయిని చూసుకొని అనిపించటం లేదు. మరి అతనిలోనే పుట్టుకతోనే వచ్చాయా? ఇంతకీ ఎవరు ఆ రుద్రనేత్రుడు? మాకు ఎదురు వచ్చి మమ్మల్ని ఢీకొడుతున్నారు. సీఎంతోనే ఢీకొట్టేంత సత్తా ఎవరికి ఉంది అని ఆలోచించాడు.
కార్తీక్ నాకు డ్రైవర్గా చేరి సుమారు 6 సంవత్సరాలు కావస్తుంది. అంటే అప్పటి నుంచి మా సీక్రెట్స్ అన్నీ దాక్షాయినికి చేరవేస్తున్నాడు. కానీ మరి అంతకుముందు ఒక సంవత్సరం దాక్షాయినికి నా గురించి ఎవరు చెప్పారు అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు కార్తీక్ తండ్రి సుబ్బయ్య గుర్తుకు వచ్చాడు రాజేంద్రకు. అంటే సుబ్బయ్య అప్పుడు దాక్షాయినికి చెప్పాడా? కాదులే, సుబ్బయ్య ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడే నా దగ్గరే పనిచేస్తున్నాడు అని అనుకుంటూ కూడా, లేదు లేదు, ఇక్కడ ఉన్న నా చుట్టూ ఉన్న ఎవ్వరినీ కూడా నమ్మటానికి లేదు. ప్రతి ఒక్కరూ నాకు ఇప్పుడు శత్రువులాగానే కనిపిస్తున్నారు. నా గురించి తెలిసిన ఏ ఒక్కరూ కూడా బ్రతకటానికి వీల్లేదు అని అనుకొని తెల్లవారిన తర్వాత ఏం చెయ్యాలో ఆలోచిస్తూనే ఆ రోజు ప్రశాంతంగా నిద్రపోయాడు రాజేంద్ర. తెల్లవారిన తర్వాత రాజేంద్ర ఆలోచనలకు బలి అయ్యేది ఎవరు? కార్తీక్ లేదంటే దాక్షాయణి? ఎవరు ఈ లోకం విడిచి వెళ్ళిపోతారు? భార్యని ప్రేమతో ఇన్ని ఇన్ని రోజులు ఉన్నాడు. కానీ తన రాజకీయ జీవితాన్ని నాశనం చేస్తుంది అని తెలిసిన తర్వాత తన భార్యను ఏం చెయ్యాలి అనుకుంటున్నాడు రాజేంద్ర? రుద్రనేత్రుడు తన కొడుకే అని తనకు తెలిస్తే పరిస్థితి ఏంటి? గురువును మించిన శిష్యుడిలా తండ్రిని మించిన కొడుకు రుద్రనేత్రుడు అయ్యి తనకు ఎదురు నిలుస్తున్నాడు అని తెలిస్తే రాజేంద్ర రుద్రకి ఎదురు నిలబడగలడా? లేదంటే వెనక్కి అడుగు వేస్తాడా? తెలియాలి అంటే చదువుతూ ఉండండి రుద్రనేత్రుడు స్టోరీ. నెక్స్ట్ అప్డేట్లో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు? మీ ఊహల్లో ఉన్నది ఈ కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్లీజ్ స్టోరీ విన్న తర్వాత like, share, comment and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Stay tune. Thank you.
ఉండట్లేదు.